అందరికీ నమస్కారం. Welcome to my channel right now in AP. Friends, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రేషన్ కార్డులకు సంబంధించి eKYC అనే ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉన్నది. దీనికి సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డుల సభ్యులు ఎవరికైతే eKYC అయింది, ఎవరికి ఇంకా eKYC కాలేదు అనేది తెలుసుకునే విధానాన్ని అయితే ఎలా అనేది ఈ వీడియోలో అయితే కనుక నేను మీకు చూపించడం జరుగుతుంది. ప్రైమరీగా అంటే మొదటి ప్రాధాన్యతగా అయితే కనుక మీరు మీ తహసీల్దార్ కార్యాలయాల ద్వారా కానీ, లేదంటే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే విఆర్ఓల ద్వారా కానీ మీరైతే eKYC పెండింగ్ లిస్ట్లో మీ పేరు ఉందో లేదైతే తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ రేషన్ షాప్ డీలర్ల వద్ద కూడా లిస్ట్ అయితే అందుబాటులో ఉంది. అక్కడ కూడా మీరు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ యొక్క eKYC స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఆ లిస్ట్లో పేరు కనుక ఉంటే మీరైతే ఖచ్చితంగా eKYC అయితే చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రెండు కాకుండా కేవలం రెండే రెండు నిమిషాల్లో మీ మొబైల్లో మీ యొక్క eKYC స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనే విధానాన్ని అయితే కనుక నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ మొబైల్లో వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఈ విధంగా మనం సెర్చ్ చేసిన వెంటనే మనకు మొదట్లోనే లింక్ రావడం జరుగుతుంది, AP State Civil Supplies Corporation Limited అని. దాన్ని అయితే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత హోమ్ పేజ్ అయితే మనకు ఇప్పుడు నేను స్క్రీన్ రికార్డింగ్లో చూపించిన విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడైతే చాలా ఇన్ఫర్మేషన్ అయితే అవైలబుల్లో ఉంది. మనమైతే డైరెక్ట్గా కిందికి వెళ్ళిపోదాం. కిందికి వెళ్ళిన తర్వాత మనకు ఇక్కడ చూడండి, PublicDistributionSystem అని ఉంది కదా, అక్కడ ఈపీడిఎస్ అని ఉంటుంది. దాన్ని అయితే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇంకొక వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము హోమ్ డాష్ బోర్డ్ అని ఉంది కదా, అప్లై ఫర్ అని ఉంది కదా, అక్కడ డాష్ బోర్డ్ అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు మరొక వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్ పేజ్లో చాలా లింకులు అయితే ఉంటాయి. ఇక్కడ మనము రైస్ కార్డ్ సెర్చ్ అని ఉంది, కింద నుంచి మూడవ రైస్, దాన్ని అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ search by ration card or rice card అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మనము రేషన్ కార్డు లేదా రైస్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి పక్కన బ్లూ కలర్ బాక్స్ సెర్చ్ అని ఉంది కదా, దాన్ని అయితే మనము ప్రెస్ చేసి సెర్చ్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ రైస్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి సెర్చ్ అని అయితే ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన రేషన్ కార్డు లేదా రైస్ కార్డులో ఉన్న మెంబర్స్ అందరి డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇక్కడ మనం లెఫ్ట్లో కనుక చూసుకున్నట్టయితే రైట్లో లాస్ట్ ఉంటుంది మెంబర్ వెరిఫైడ్ స్టేటస్ అని. అక్కడ అన్ని ఎస్ ఉంటే మనము eKYC అనేది కరెక్ట్గా ఉంది అని, నో అని ఉంటే eKYC కాలేదని. మనం ఇక్కడ చూపించినటువంటి వీడియోలో లాస్ట్ మెంబర్కి నో అని ఉంది కాబట్టి వారైతే eKYC చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను అదేవిధంగా ఇంకొక రైస్ కార్డుని అయితే సెర్చ్ చేసి చూస్తున్నాను, ఎందుకంటే మీకు తేడా తెలియాలి కాబట్టి. eKYC అయిన మెంబర్స్కి ఏ విధంగా కనబడుతుంది, కాని మెంబర్స్కి ఏ విధంగా కనబడుతుందని. ఇందాక మనం సెర్చ్ చేసిన దాంట్లో ఒక మెంబర్కి అయితే eKYC కాలేదు కాబట్టి అక్కడ మెంబర్ వెరిఫైడ్ అనే దగ్గర నో అని ఉంది. ఈసారి ఇంకొక రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, లాస్ట్లో రైట్ సైడ్ కార్నర్లో మెంబర్ వెరిఫైడ్ దగ్గర ఇద్దరికి కూడా ఎస్ అనే ఉంది. ఈ విధంగా అయితే కనుక మనము eKYC స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు.